విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూరిల్లు దగ్ధం. ఇల్లు కాలి బూడిదైన తర్వాత సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ ఇంజన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పూసుగుప్ప పంచాయతీలోని ఉంజుపల్లి గ్రామానికి చెందిన ఇర్ప ముత్తయ్య పూరిల్లు ఈరోజు తెల్లవారుజామున షార్ట్ సర్క్యూట్తో పూర్తిగా దగ్ధమవడం జరిగింది. ఈ ప్రమాదంలో విలువైన ఫర్నిచరు, టీవీలు, ఫ్రిడ్జులు, దుస్తులను పూర్తిగా కాలి బూడిదవడంతో పూర్తిగా ఇర్ప ముత్తయ్య కుటుంబ సభ్యులు నిరాశ్రులయ్యారు. మరి ప్రభుత్వమే ఆదుకోవాలని, దాతలు ఎవరైనా ఉంటే ఇర్ప ముత్తయ్య కుటుంబ సభ్యులను ఆదుకోవాలని కోరుచున్నారు. చర్ల మండలంలో అగ్ని ప్రమాదాలు జరిగి ఎన్నో ఇల్లులు రోడ్డున పడ్డన పరిస్థితి ఏర్పడిందని, చర్ల మండలంలో ఫైర్ ఇంజన్ ఏర్పాటు చేయకపోతే ఇంకా మరెన్నో కుటుంబాలు అగ్నికి ఆహుతయ్యే అవకాశం ఉందని, మరి చర్లలోనే ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని ఇర్ప ముత్తయ్య కోరుచున్నారు. సంఘటనా స్థలం నుంచి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
ఆతరాలు. అదొకటే దాని కింద ఉండే కాబట్టి ఆ కుర్చీ మంచిగా ఉండే.
నా పేరు ఇర్ప ముత్తయ్య అండి. చర్ల మండలంలో ఉంజుపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తిని. మాది ఈ తెల్లవారుజామున 5, మా ఇల్లు తెల్లవారుజామున 4:45 నిమిషాలకి కరెంటు షాక్ వలన దగ్ధమైపోయింది. పూర్తిగా ఇల్లు మొత్తం కాలిపోయింది. విలువైన వస్తువులు మొత్తం కూడా పూర్తిగా పోయినాయి. మేము కట్టుబట్టలతోనే మేము బయటికి వచ్చేసాము. బియ్యం కానీ ఇయ్య కానీ అసలు ఏమీ మిగలలేదు. మేము రోడ్డు మీద పడ్డాము. కాబట్టి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఎవరైనా దాతలుంటే సహాయం చేయగలరని కోరుకుంటున్నాం.